కనెక్షన్లు ఎన్ని? అర్హులను ఎలా గుర్తించాలి? మహాలక్ష్మి పథకం అమలు కోసం కసరత్తు మొదలైంది. గ్యాస్ కనెక్షన్ లెక్కలు తేల్చనున్న అనంతరం గుర్తింపు. సో ముఖ్యంగా తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీకి సంబంధించి కసరత్తు అయితే మొదలైంది. ఈ పథకం అమలు కోసం గ్యాస్ కనెక్షన్లు అసలు ఎన్ని ఉన్నాయి, ఏంటి, ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని ఉన్నాయి, అది అది పూర్తి వివరాలన్నీ కూడా అయితే బయటకైతే లాగుతున్నారనమాట. సో హెచ్పి ఎన్ని ఉన్నాయి, బీపీసీఎల్ ఎన్ని ఉన్నాయి, ఐఓసి ఎన్ని ఉన్నాయి, ఈ సంస్థలకు సంబంధించిన అధికారుల వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. అయితే ఒక్క హైదరాబాద్లోనే నలభై లక్షల కనెక్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ఒక్క గ్రేటర్లోనే నలభై లక్షల కనెక్షన్లు ఉన్నాయని, ఈ లెక్కన ప్రతి నెల ప్రభుత్వంపై నూట ఇరవై రెండు కోట్ల భారం పడుతుందని, ఎగువ మధ్యతరగతి ఉన్నత వర్గం వారిని మినహాయిస్తే ప్రతి నెల వంద కోట్ల మేర భారం పడుతుందని ఏజెన్సీలు అయితే అంచనా వేస్తున్నాయి. అయితే మహాలక్ష్మి పథకం అమలుకు ముందే ప్రజల నుంచి అనేక ప్రశ్నలు అయితే ఎదురవుతున్నాయని గ్యాస్ ఏజెన్సీల ప్రతినిధులు చెబుతున్నారు. అర్హులకు ఎంపిక ఎలా జరుగుతుందో అని, మహిళల పేరు మీద ఉన్న వారికి అమలు చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. విధి విధానాలపై ఎలాంటి స్పష్టత లేదని అధికారులు అయితే చెప్తున్నారు. అయితే తొందరలోనే దీనికి సంబంధించి ఇంప్లిమెంట్ చేయడం కోసం కసరత్తు అయితే మొదలుపెట్టారన్నమాట. సో ఇది ప్రజెంట్ ఐదు వందలకు సంబంధించి గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయడానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. నెక్స్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.